Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో ముల్లంగి పచ్చడి ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ నేను ముల్లంగి పచ్చడి చేయడానికి పావు కేజీ వరకు ముల్లంగిని తీసుకున్నానండి. ఈ చివర ఆ చివర కట్ చేసుకొని పైనున్న తొక్క తీయాలి. ఇలానే ముల్లంగిలకి అన్నిటికీ పైనున్న తొక్క తీసేసి ఒకసారి కడిగి తీసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలానే అన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఎనిమిది ఎండుమిరపకాయలు వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులను కూడా వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే బాండీలో వన్ టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని మనం ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ముల్లంగి ముక్కల్ని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ముల్లంగి ముక్కల్ని మగ్గించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ముల్లంగి ముక్కలు అనేవి చక్కగా మగ్గిపోయండి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్ వరకు కొబ్బరి ముక్కలు, ఐదు వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. మరొక రెండు నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ని తీసుకొని మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న ధనియాలు, ఎండుమిరపకాయలను వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకొని ఇప్పుడు దీంట్లోకి వేయించుకున్న ముల్లంగి ముక్కలను వేసుకొని రుచి చూసి ఉప్పును వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తాలింపును పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పచ్చడిలోకి వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ముల్లంగి పచ్చడి రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.